ప్రేమ, మోసం, ఉన్మాదం నేపథ్యంలో సాగే ఓ సరికొత్త Saiklajikl Thrillr ఇవాళ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. పెళ్లికి ముందే తల్లిగా మారిన ఓ అమ్మాయి జీవితంలో చోటు చేసుకున్న భయంకరమైన పరిణామాలను ఈ సినిమా చూపిస్తుంది. ఈ ఉత్కంఠభరితమైన కథాంశంపై ఓ లుక్కేయండి. ఇవాళ ఓటీటీలోకి ఓ Saiklajikl Thrillr వచ్చేసింది. పెళ్లి కాకముందే తల్లిగా మారే అమ్మాయిని Priyudu Mosm చేస్తాడు. దీంతో ఆమె సైకోలా మారిపోతుంది. ఈ మూవీ ఈ ఓటీటీలో ఉందో ఇక్కడ చూసేయండి. ఇవాళ ఓటీటీలోకి ఓ Saiklajikl Thrillr వచ్చేసింది. ఉత్కంఠ రేపే స్టోరీ లైన్తో మూవీ తెరకెక్కింది. అదే డై my love. ఈ థ్రిల్లర్ మూవీలో రొమాంటిక్, ఇంటిమేట్ సీన్లు కూడా ఎక్కువే. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ మంచి రిజల్ట్ సాధించింది. ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు వచ్చేసింది. గ్రేస్ను ఇంట్లో వదిలేసి జాక్సన్ బయట టూర్లకు వెళ్తుంటాడు. దీంతో ఒంటరితనం, మోసపోయాననే భావనతో గ్రేస్ సైకోలా మారుతుంది. ఇంట్లో, బయట అడవిలో తనకు తానే మాస్టర్బేట్ చేసుకుంటుంది. జాక్సన్ ఓ కుక్కను తెస్తే దాన్ని గ్రేస్ షూట్ చేసి చంపేస్తుంది. అయితే గ్రేస్ను పెళ్లి చేసుకుంటానని జాక్సన్ అడుగుతాడు. కానీ వెడ్డింగ్ రోజు నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయి. గ్రేస్ నగ్నంగా అడవిలోకి వెళ్తుంది. అక్కడ మంటల్లోకి దూకబోతుంది. మరి ఆ తర్వాత ఏం జరిగింది? గ్రేస్ మామూలు మనిషి అయిందా అన్నది సినిమాలో చూసి తెలుసుకోవాల్సిందే. డై my love cinema ప్రేమ, నమ్మకద్రోహం, మానసిక సంఘర్షణల చుట్టూ తిరుగుతుంది. ఊహించని మలుపులు, భయంకరమైన సన్నివేశాలతో నిండిన ఈ థ్రిల్లర్ ప్రేక్షకులను చివరి వరకు కట్టిపడేస్తుంది. ఓటీటీలో ఈ సినిమాను చూసి థ్రిల్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.